హాయ్ అండి, ఈరోజు లంచ్ వచ్చేసి ఇంకా రైస్లోకి అయితే చామదుంపల పులుసు చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చామదుంపల పులుసు చాలా రకాలుగా చేస్తాం కదా, ఇలాగా ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చామదుంపల పులుసు ఇలాగా పులుసులో ఇవి వేసుకుని పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఏం వేసాను ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోదాము. చాలామందికి చామదుంపలు అంటే ఇష్టం ఉండదు కదా, కొంచెంమందికి చాలా ఇష్టం. ఇష్టం లేని వాళ్ళు తినేస్తారు, ఇంక ఇష్టం ఉన్న వాళ్ళు చెప్పక్కర్లేదు అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. నాకు ఎందుకో బెండకాయ కంటే చామదుంపలు అంటేనే ఎక్కువ ఇష్టం అన్నమాట. ఇది మనం చేసే విధానం బట్టి ఉంటుంది, ఎవరన్నా తినేస్తారు. ఇలా గనక చేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఎలా చేశాను ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి, మీరు కూడా చూసేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి ముందుగా అయితే చామదుంపలు నానబెట్టుకుని కొంచెం సేపు వాటర్లో ఇదైతే శుభ్రంగా కడిగేసి అయితే ఇంకా కుక్కర్లో వేసేసి ఉడికించేసుకున్నాను. ఇలా చిన్న చిన్నవి తీసుకోండి, ఇంకా మనం మళ్ళీ కట్ చేసే అవసరం ఉండదు. ఇంకా కూరకి అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఈ చామదుంపలు ఒలిచేసి అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఒక గిన్నె తీసేసుకొని ఇప్పుడు అందులో అది స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇంకా అక్కడ ఆయిల్ వేడైపోయిన తర్వాత ఏంటంటే ముందు తాలింపు అయితే పెట్టుకోవాలి. కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ వేసి తాలింపు పెట్టుకోవాలి. ఇలా తాలింపు పెట్టుకుంటే కర్రీ చాలా బాగుంటుంది అన్నమాట. ఇంక ఇలా తాలింపు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కూడా వేసేసుకోవాలి. ఒకసారి ఇలా వండి చూడండి, అదిరిపోతుంది టేస్ట్ వచ్చేసి. ఇంక ఇవి పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించేసుకోండి. అందులో కరివేపాకు కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి. తొందరగా వేగడం కోసం కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే వేసేసుకోవాలి. ఇలా అయితే తొందరగా మగ్గిపోతుంది అన్నమాట. చామదుంపల పులుసు ఎవరికి ఇష్టం అంటే లేదో వాళ్ళైతే ఇలా వండుకుని తినండి, మీరు కూడా చక్కగా చాలా ఇష్టపడిపోతారు. ఇంక ఇక్కడ ఉల్లిపాయ వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా అయితే ఒక రెండు వేసుకున్నాను. ఉల్లిపాయ అయితే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే ఒకటి వేసాను అనమాట. ఇంక ఇది కూడా చక్కగా వేయించేసుకోవాలి. ఇప్పుడు అందులో వచ్చి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇలా పులుసు కూరల్లో ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. మీకు తినాలనిపిస్తే కొంచెం మెంతులు కూడా తాలింపులో వేసుకోండి, నేనైతే వేయలేదు. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంక అసలైనవండి ఇవి, అసలు మునక్కాళ్ళు వేసుకోవాలి. చాలా బాగుంటుందండి కర్రీ వచ్చేసి. ఇలా మునక్కాడ వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. టేస్ట్ మరింత రెట్టింపు అవుతుంది. చామదుంపలు మామూలుగా ఒక్కటే వండుకుంటాం కదా, అలా కాకుండా ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. అందులో ఇంకా వంకాయ వేసుకుంటే ఇంక మామూలుగా ఉంటుంది అన్నమాట కర్రీ వచ్చేసి. పులుసు చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. చామదుంపల్లో ఈ రెండు వేసుకుని వండుకోండి, చాలా బాగుంటుంది. చామదుంపలు ఆల్రెడీ ఉడికించేసాం కనుక అందుకని ఇవి తర్వాత వేసుకోవచ్చు. ముందైతే ఇంకా వంకాయ మునక్కాడ అయితే చక్కగా మగ్గాలి.
మూత పెట్టేసి సిమ్లో పెట్టేస్తే చక్కగా మగ్గిపోయినాయి. దాని తర్వాత వచ్చేసి చామదుంపలు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, ఇంక ఇవైతే వేసేసుకోవాలన్నమాట. ఇలా చిన్న చిన్న చామదుంపలు తీసుకోండి, బాగుంటాయి. ఇంక ఇక్కడ మొత్తం అంతా కలిపేసుకుని మళ్ళీ సిమ్లో పెట్టేసుకుని అయితే ఉంచు ఉంచేసేయాలి. అలాగా చక్కగా మగ్గిపోయినాయి చూడండి. ఇంకా మునక్కాడ వంకాయ కూడా చక్కగా మగ్గిపోయింది. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా జీలకర్ర ధనియాలు పౌడర్ అయితే కొంచెం వేసుకోవాలి. మనం తినే మసాలాను బట్టి. నేను నేను రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసాను. నేను రెండు పొడి చేసి పెట్టుకుంటాను కనుక అయితే ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసాను. ఇప్పుడు అది కూడా కొంచెం పచ్చిదనం ఉంటుంది కనుక అది కూడా ఇలా ఫ్రై చేసేసుకోండి. ఇంకా లాస్ట్ ఇంకా కారం అండి, మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. కొంచెం కారం ఎక్కువే వేసుకోండి, మా ఇంట్లో తక్కువ తింటారు కనుక నేను ఒకే ఒక టేబుల్ స్పూన్ వేసాను. మీరైతే కొంచెం ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెం వాటర్ అయితే వేసేయండి. ఇంకా చింతపండు కూడా నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇంకా పులుసు కూరలు అంటేనే ఇంకా చింతపండు వేయాలి కదా, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇక్కడ వాటర్ అయితే వేసేసి మళ్ళీ మూత పెట్టేసి అయితే చక్కగా ఉడికించాలి. ఇక్కడ చూసారా చక్కగా ఉడికిపోయింది. కొంచెం గ్రేవీ చిక్కబడింది కదా. ఇప్పుడైతే చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు చింతపండు పులుసు అయితే వేసేసుకోవాలి. మనకి కొంచెం పులుసు ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. ఇది కొంచెం పులుసు పులుసులా ఉంటేనే బాగుంటుంది కనుక కొంచెం అయితే ఎక్కువ వేసుకున్నాను. మీరు చూసుకుని వేసుకోండి, మీకు ఎంత చిక్కదనం కావాలి అన్నది చూసుకుని అయితే వేసుకోండి. ఇప్పుడైతే మొత్తం అంతా కలిపేసి అందులో కొంచెం రుచి కోసమని చిన్న కొంచెం బెల్లం అయితే వేస్తున్నాను. అది మీ ఇష్టం అండి, మీరు వేసుకోవాలంటే వేసుకోండి, లేదంటే లేదు. చిన్నది వేస్తే ఏంటంటే పులుసు కూరలు ఏంటంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంకా వేసుకుని కొంచెం ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించాలి. ఇది గ్రేవీ కొంచెం చిక్కబడిపోద్ది కనుక కొంచెం ఇలా పలచగా ఉండగానే స్టవ్ ఆపేసేయండి. ఇంకా ఉప్పు అన్నీ సరి చూసేసుకుంటే ఇంకా కర్రీ అయితే అయిపోయినట్టేనండి. తర్వాత అయితే సిమ్లో పెట్టేసి కొంచెం సేపు ఉంచేసిన తర్వాత ఇంకా లాస్ట్ కొత్తిమీర వేసుకోవాలండి. కొంచెం ఎక్కువ కొత్తిమీర వేసుకోండి, ఇంకా అద్దరిపోతుంది. ఇలా పులుసు పెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి కర్రీ వచ్చేసి. కర్రీ చేయడమే కాదండి, తినడం కూడా రావాలన్నమాట. ఎలా తినాలో అది కూడా నేనే చెప్పేస్తాను రండి. ఇంక ఇక్కడైతే వేడి వేడి అన్నం వేసేసుకొని దీనికైతే కొంచెం ముద్దపప్పు పెట్టుకోవాలండి. ముద్దపప్పు పెట్టుకుని ఈ రెండు కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ కొంచెం పెసరపప్పుతో అయితే ముద్దపప్పు అయితే చేసుకున్నాను. ఇప్పుడు దాని మీద అయితే ఈ చామదుంపల పులుసు అయితే వేసుకుని తింటే ఉంటుందండి. అసలు ఇంకెలాంటి కూరలు అవసరం లేదండి. ఈ కూరతో మొత్తం అన్నం అంతా తినేయచ్చమాట. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలాగా, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కూడా బాగా నచ్చేస్తుంది. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. బాయ్ అండి అందరికీ.